క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రశస్త నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ త్రిత్వైక సర్వేశ్వరుని దేవాలయము పాత గుంటూరు విచారణకు మిమ్మందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పాత గుంటూరు విచారణ ఎన్టీఆర్ బస్టాండ్కు వెనకాల ఉన్నటువంటి నందివెలుగు రోడ్లో గాంధీ బొమ్మ దగ్గర నుంచి కుడివైపుగా 4 అడుగులు వేస్తే అంబేద్కర్ బొమ్మ వస్తుంది. అంబేద్కర్ బొమ్మకు ఎదురుగా ఉన్న గొందిలో కొద్దిగా ముందుకు వెళితే త్రిత్వైక సర్వేశ్వరుని దేవాలయం కనిపిస్తుంది. ఈ దేవాలయంలో జరిగే ప్రత్యేకమైన పూజలకు, అనుదిన పూజలకు, ప్రార్థనలకు మిమ్మందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ పూజలు, ఈ ప్రత్యేక ప్రార్థనా సమావేశాలన్నీ Atmadeepam TVలో ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారంగా మీకు అందించబడుతూ ఉన్నాయి. వీటిని అనుసరించి ఈ దేవాలయాన్ని దర్శించి ఈ పూజారాధనలో పాల్గొని దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి దీవెనలు పొందుటకు మిమ్మందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇట్లు మీ ఫాదర్ మట్టుకొయ్య రాజు, పాతగుంటూరు విచారణకర్తలు.